పవన్ కళ్యాణ్ ని పిఠాపురంలో ఓడించి పంపకపోతే నా పేరు ముద్రగడ పద్మనాభమే కాదు, పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను. విలేకరుల సమావేశంలో పవన్ కళ్యాణ్, చంద్రబాబులపై నిప్పులు చెరిగిన మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం. పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ని ఓడించి పంపకపోతే నా పేరు ముద్రగడ పద్మనాభమే కాదు, పద్మనాభరెడ్డిగా మార్చుకుంటానని మాజీ మంత్రి వర్యులు వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం సవాల్ విసిరారు. మంగళవారం ముద్రగడ స్వగృహంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ముద్రగడ పద్మనాభం మాట్లాడుతూ తుని రైల్వే సంఘటన ఏ సంవత్సరంలో జరిగిందో కూడా తెలియకుండా పవన్ కళ్యాణ్ అవగాహన రాహిత్యంతో మాట్లాడుతున్నారని అన్నారు. తుని సంఘటన జరిగినప్పుడు అధికారంలో ఉన్నది మీ గురువు చంద్రబాబే అన్న సంగతి మర్చిపోయారా అని పవన్ కళ్యాణ్ను ప్రశ్నించారు. కాపు రిజర్వేషన్ అమలు కానప్పుడు చంద్రబాబు ఎందుకు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారని ముద్రగడ ప్రశ్నించారు. కాపు రిజర్వేషన్ల హామీని చంద్రబాబు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం వల్లే ఉద్యమం చేపట్టవలసి వచ్చిందని తెలియజేశారు. ఉద్యమానికి ఏ విధంగానూ సహాయపడని మీకు కాపు వైసీపీ ఎమ్మెల్యేలను తిట్టే హక్కు ఎవరిచ్చారని పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు. అసలు నువ్వు ఎక్కడ పుట్టావు, నీ అడ్రస్ ఎక్కడ, ఎమ్మెల్యే పదవి కోసం పిఠాపురంలో పోటీ చేయడం ఏంటని పవన్ కళ్యాణ్ను ముద్రగడ ప్రశ్నించారు. సినిమాలో నటించడం కాదు, రాజకీయాల్లో నటించకండని పవన్ కళ్యాణ్కు హితవు పలికారు. ఎన్నికలు అయిన వెంటనే జనసేన పార్టీ ప్యాకప్ అవుతుందని జోస్యం చెప్పారు. ఇంటికి వచ్చిన వారిని ఆదరించడం తరతరాలుగా వస్తున్న మా కుటుంబ ఆచరణమన్నారు. దాన్ని అవహేళన చేయడం మీ అవివేకమన్నారు. ఈ రాష్ట్రం చంద్రబాబు జాగీరు కాదన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తొలిసారిగా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చంద్రబాబు చిన్న పెంకుటింట్లో ఉండేవారిని, ఇప్పుడు వేల కోట్లు ఎలా సంపాదించారో ప్రజలకు తెలియచెప్పాలని చంద్రబాబును ముద్రగడ డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో ముద్రగడ తనయుడు ముద్రగడ గిరిబాబు, గౌతుస్వామి, గణేశుల లక్ష్మణరావు, ఆడారి బాబ్జీ, రాపేటి పెద్ద గోపు చంటిబాబు, మండపాక చలపతి, నక్క అప్పలరాజు, కురమల్ల చిన్ని, పలువురు ముద్రగడ అనుచరులు, అభిమానులు ఉన్నారు.
రెడ్డిగా మార్చుకుంటాను. మిమ్మల్ని ఓడించి పంపకపోతే పద్మనాభం కాదు నా పేరు, పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను. ఎర్రోళ్ళవా మేము మీకు ఓటేసేయడానికి? మీ సేవకులమా, మీ బానిసలమా మేము ఓటేసేయడానికి? మీ అందరూ అమ్ముడు అయిపోయి జాత. మీకున్న జబ్బుని మాకు అంటకడతారా మా ప్రజలకి? పద్ధతులు మార్చుకుని, సమస్యలు తెలుసుకుని, ఎవరేంటో తెలుసుకుని మాట్లాడడం నేర్చుకోండి. మీ నోటికి ఏదో వస్తే అది మాట్లాడేయకండి. కెలంపూడి వచ్చి నోరిప్పారు, సంతోషం. ఈ ఈ ప్రశ్నలన్నింటినీ కూడా మీరు అదే పద్ధతిలో ప్రెస్ మీట్ పెట్టి నన్ను ప్రశ్నించండి. ఎన్ని ప్రశ్నలకైనా సమాధానం చెప్తాను. కానీ మీరు నాకు రిప్లై ఇవ్వాలి.
రిజర్వేషన్ కన్నా ఎమ్మెల్యే సీట్లు ముద్దని అనిపించడం కోసం కాపులకు ఒక అరడజన్ సీట్లు ఎక్స్ట్రా ఇచ్చి కాపుల యొక్క ప్రేమతోటి చంద్రబాబు నాయుడు గారు మళ్ళా అధికారం చేపట్టారండి. అయ్యా, ఈ రకమైన పద్ధతిలో నడిచే మనిషి పవన్ గారు తెలుసుకోండి అయ్యా. తెలుసుకోకుండా మాట్లాడడం భావ్యంగా లేదు. రిజర్వేషన్ రాదని తెలిసి కూడా నేను ఉద్యమం చేశానని చెప్పేసి తప్పుడు మాట మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా, రిజర్వేషన్ రాదన్న మనిషి ఎందుకు పెట్టారండి అయ్యా మేనిఫెస్టోలో? ఎందుకు పదే పదే మీటింగ్లు చెప్పారండి అయ్యా? ఇరవై సంవత్సరాల క్రితం చేసిన ఉద్యమం వదిలేసేసి కృష్ణారామ అనుకుంటుంటే దాన్ని రోడ్డు మీద లాగింది చంద్రబాబు నాయుడు గారు అన్నయ్య. ఆశ చూపించి చంద్రబాబు నాయుడు గారు అన్నయ్య. వారి మాటలతో నమ్మి ప్రజలు ఓటేశారండి. కాపు ప్రజలు ఓటు వేసిన తర్వాత ముఖం చాటేస్తే రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి వారు కలగజేశారండి అయ్యా. తమ అవగాహన లేకుండా నోటికొచ్చి ఏదొస్తే అది మాట్లాడతాం పద్ధతిగా లేదండి. రెండోది, ఈ మధ్య గౌరవ శాసనసభ్యుల్ని, మా పార్టీ శాసనసభ్యుల్ని ఎందుకు అడగలేదు రిజర్వేషను, దద్దమలా మీరు అని కూడా సంబోధించి మాట్లాడుతూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. అయ్యా, ఈ ఎమ్మెల్యేలను అడిగే హక్కు మీకు ఎవరిచ్చారు? మీరు ఎవరిచ్చారు? వాళ్ళకైనా ఎప్పుడో సాయం చేశారా? క్యాన్వాసింగ్ చేశారా? గెలవ గెలిపించడం కాసి ఏమైనా అధిక సాయం చేశారా? వారిని తిట్టడానికి మీకు ఏం హక్కు ఉంది? మీకు వారికి సంబంధం ఏంటి? అలాగే ఉద్యమంలో మీ పాత్ర ఎప్పుడూ లేదే, సానుభూతి కూడా చూపించలేదే. ఒక చిన్న ముక్క రాసి ఉత్తరం కూడా రాయలేదే నాకు. నన్ను కూడా తిడతా ఉన్నారే మీరు. జగన్మోహన్ రెడ్డి గారు జగ్గంపేటలో రిజర్వేషన్ ఏమైనా ఉన్నారు, నోరు మూసుకూర్చున్నామే నన్ను అంటున్నారండి ఆయన. అయ్యా, నేను సవడనే, వారిలాగా నేను అమ్ముడైపోయిన మనిషినే, దద్దమ్మని, చేతకానోడిని, పౌరుషం లేనివాడిని, ఉద్రేకం లేనివాడిని, ఆవేశం లేనివాడిని. అయ్యా, మీకు అన్నీ ఉన్నాయి కదా, మీరెందుకు రోడ్డెక్కలేదు? మీరెందుకు రోడ్డెక్కలేదు?
మీరు చేయొచ్చు కదా, నేను చేయొద్దని చెప్పలేదే, నేను నాకు రాసి ఇవ్వలేదే ఉద్యమం చేయమని ఎవరును. నా అందరు నేను వారు సహకారం చేయాలని చెప్పి దిగాను. వారు సాధ్యం కాదన్నారు, నోరు మూసుకూర్చున్నాను. అది తప్ప ఇస్తాన్న వాళ్ళమో అడగడం తప్ప, నేను ఏమనన్నా వాళ్ళని అడగలేదని చెప్పి తప్పంటారా? అసలు అర్థం ఉందా పవన్ కళ్యాణ్ గారు? ఎమ్మెల్యేని అడిగే హక్కు మీకు లేదు. మీ మోచేతి కింద నీళ్లు తాగి వాళ్ళు ఏమేమి ఎమ్మెల్యేలు అవ్వలేదు. జగన్గా జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల వాళ్ళు ఎమ్మెల్యేలు అయ్యారు. వాళ్ళని ప్రశ్నించే హక్కు, అధికారం మీకు లేదు, లేదు, లేదు.